ఓం శాంతి. ఏప్రిల్ 19వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మొత్తం ప్రపంచంలోని హాహాకారాలన్నీ తొలగించి జయ జయ ధ్వనులు చేయించేందుకు తండ్రి వచ్చారు. పాత ప్రపంచంలో హాహాకారాలున్నాయి, నూతన ప్రపంచంలో జయ జయ ధ్వనులు ఉంటాయి. ప్రశ్న: పేదవారే తండ్రి నుండి సంపూర్ణ వారసత్వాన్ని తీసుకోగలరు, షావుకార్లు తీసుకోలేరు. దీనికి సంబంధించిన ఈశ్వరీయ నియమము ఏది? జవాబు: పూర్తి నిరుపేదలుగా అయిపోండి. ఏదైతే ఉందో దానినంతా మర్చిపోండి. ఇదే ఈశ్వరీయ నియమము. కనుక పేద పిల్లలు సహజంగానే మర్చిపోతారు. కానీ షావుకార్లు ఎవరైతే తాము స్వర్గములోనే ఉన్నామని భావిస్తారో వారు బుద్ధి ద్వారా ఏమీ మర్చిపోలేరు. కావున ఎవరికైతే ధనము, సంపద, బంధుమిత్రులు గుర్తుకు వస్తూ ఉంటారో వారు సత్యమైన యోగులుగా అవ్వనే అవ్వజాలరు. వారికి స్వర్గములో శ్రేష్ఠ పదవి లభించదు. ఓం శాంతి. మధురాతి మధురమైన నిశ్చయ బుద్ధిగల పిల్లలకు తండ్రి పూర్తి ప్రపంచంలోని జగడాలను తొలగించేందుకు వచ్చారని బాగా తెలుసు. ఈ తనువులో తండ్రి వచ్చి ఉన్నారని, వారి పేరు శివబాబా అని తెలివైన బుద్ధివంతులైన పిల్లలకు తెలుసు. ఎందుకు వచ్చారు? హాహాకారాలను తొలగించి జయ జయధ్వనులను చేయించేందుకు వచ్చారు. మృత్యులోకములో ఎన్ని జగడాలు మొదలైనవి ఉన్నాయి. అందరూ లెక్కాచారాలను చుక్తా చేసుకుని వెళ్ళాలి. అమరలోకములో జగడాల మాటే ఉండదు. ఇక్కడ ఎన్ని హంగామాలు జరుగుతున్నాయి, ఎన్ని కోర్టులు, ఎంతమంది జడ్జీలు మొదలైన వారు ఉన్నారు. మారణహోమాలు జరుగుతున్నాయి. విదేశాలలో కూడా ఎన్ని హాహాకారాలున్నాయో చూడండి. పూర్తి ప్రపంచమంతటా చాలా గొడవలున్నాయి. దీనిని పాత తమోప్రధాన ప్రపంచమని అంటారు.
ఎక్కడ చూసినా మలినమే మలినముంది, అడవే అడవి ఉంది. బేహద్ తండ్రి వీటన్నింటినీ అంతం చేసేందుకు వచ్చారు. ఇప్పుడు పిల్లలు చాలా తెలివైన వారుగా అవ్వాలి. ఒకవేళ పిల్లల్లోనే జగడాలు కొట్లాటలు జరుగుతూ ఉంటే తండ్రికి సహయోగులుగా ఎలా అవుతారు? బాబాకైతే చాలా సహయోగి పిల్లలు కావాలి. బుద్ధివంతులు, నేర్పరులు, లోపాలు లేనివారు కావాలి. ఇది పాత ప్రపంచమని కూడా పిల్లలు అర్థం చేసుకున్నారు. అనేక ధర్మాలు ఉన్నాయి. ఇది తమోప్రధాన వికారీ ప్రపంచము. పూర్తి ప్రపంచమంతా పతితంగా ఉంది. పతిత పాత ప్రపంచంలో జగడాలే జగడాలున్నాయి. ఈ జగడాలన్నింటినీ సమాప్తం చేసి జయ జయధ్వనులు చేయించేందుకు తండ్రి వచ్చారు. ఈ ప్రపంచములో ఎంత దుఃఖము, అశాంతి ఉందో అందరికీ తెలుసు. అందుకే విశ్వములో శాంతి కావాలని కోరుకుంటారు. ఇప్పుడు పూర్తి విశ్వములో సంపూర్ణ శాంతిని మానవ మాతృలెలా స్థాపించగలరు? అనంతమైన తండ్రిని రాళ్ళు రప్పలలో చూపించారు. ఇది కూడా ఆటనే. కావున తండ్రి ఇప్పుడు పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు దృఢంగా నిలబడండి, తండ్రికి సహయోగులుగా అవ్వండి, తండ్రి నుండి తమ రాజ్యభాగ్యమును తీసుకోండి. ఇది తక్కువేమీ కాదు, అనంతమైన సుఖముంది. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, డ్రామానుసారము అనంతమైన తండ్రి మిమ్మల్ని పదమాపదం భాగ్యశాలురుగా చేసేందుకు వచ్చారు. భారతదేశంలో ఈ లక్ష్మీనారాయణులు రాజ్యం చేసేవారు. భారతదేశము స్వర్గంగా ఉండేది. స్వర్గమనే వండర్ ఆఫ్ the world, స్వర్గాన్నే వండర్ ఆఫ్ the world అని అంటారు. త్రేతాయుగాన్ని కూడా అలా అనరు. అటువంటి స్వర్గములోకి వచ్చేందుకు పిల్లలు పురుషార్థము చెయ్యాలి. మొట్టమొదట్లోనే రావాలి. మేము స్వర్గములో రావాలని, లక్ష్మి లేక నారాయణునిగా అవ్వాలని పిల్లలు అనుకుంటారు కూడా.
ఇప్పుడు ఈ పాత ప్రపంచంలో చాలా హాహాకారాలు జరగనున్నాయి. రక్తపు నదులు ప్రవహించనున్నాయి. రక్త నదుల తర్వాత నేతి నదులు ప్రవహిస్తాయి. దానిని క్షీరసాగరమని అంటారు.
ఇక్కడ కూడా కొన్ని చెరువులు, కొన్ని సరోవరాలలో విశేష రోజులలో పాలు పోస్తారు.
అందులో స్నానాలు చేస్తారు. శివలింగముపై కూడా పాలతో అభిషేకము చేస్తారు. అక్కడ పాలు నేతి నదులు ప్రవహిస్తాయని సత్యయుగానికి ఒక మహిమ ఉంది. కానీ అలాంటిదేమీ లేదు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత మీరు విశ్వాధికారులుగా అవుతారు. ఈ సమయంలో మీరు బానిసలుగా ఉన్నారు. తర్వాత మళ్ళీ మీరే చక్రవర్తులుగా అవుతారు. సమస్త ప్రకృతి మీకు దాసిగా అయిపోతుంది. అక్కడ ఎటువంటి నియమ విరుద్ధంగా వర్షాలు కానీ నదులు ఉప్పొంగడం కానీ జరగదు. ఎలాంటి ఉపద్రవాలు ఉండవు. ఇక్కడ ఎన్ని ఉపద్రవాలు జరుగుతున్నాయో చూడండి. అక్కడ పక్కా వైష్ణవులు ఉంటారు, వికారీ వైష్ణవులు ఉండరు. ఇక్కడ ఎవరైనా శాకాహారులుగా ఉంటే వారిని వైష్ణవులని అంటారు. కానీ అలా కాదు. వికారాలతో పరస్పరము చాలా దుఃఖమిచ్చుకుంటారు. తండ్రి ఎంతో బాగా అర్థం చేయిస్తారు. పల్లె పిల్లవాడని గాయనము కూడా ఉంది. కానీ కృష్ణుడు పల్లెవాడు కాజాలడు. అతడు వైకుంఠానికి అధికారి. తర్వాత 84 జన్మలను తీసుకుంటాడు. మనం భక్తిలో ఎన్ని దెబ్బలు తిన్నామో, ఎంత ధనాన్ని నష్టపరచామో కూడా మీకిప్పుడు తెలుసు. బాబా ప్రశ్నిస్తున్నారు, నేను మీకు ఎంత ధనమిచ్చాను, రాజ్యభాగ్యమునిచ్చాను, అంతా ఎక్కడ పోయింది? మిమ్మల్ని విశ్వాధికారులుగా చేశాను, కానీ మీరేం చేశారు? తండ్రికి డ్రామా గురించి తెలుసు. నూతన ప్రపంచము పాతదిగా, పాత ప్రపంచము కొత్తదిగా అవుతుంది.
ఇది చక్రము. గడిచిపోయినదంతా అది మళ్ళీ పునరావృతమవుతుంది. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు చాలా కొద్ది సమయం ఉంది. పురుషార్థము చేసి భవిష్యత్తు కొరకు జమ చేసుకోండి. పాత ప్రపంచానికి సంబంధించినదంతా మట్టిలో కలిసిపోతుంది. షావుకార్లు ఈ జ్ఞానాన్ని తీసుకోరు. తండ్రి పేదల పాలిటి పెన్నిధి. పేదవారే అక్కడ షావుకార్లుగా అవుతారు. ధనవంతులు అక్కడ పేదవారిగా అవుతారు. ఇప్పుడు చాలామంది పదమాపతులున్నారు. వారు వస్తారు, కానీ అక్కడ పేదవారిగా అవుతారు. వారు తమను తాము స్వర్గములో ఉన్నామని భావిస్తారు. అది బుద్ధి నుండి తొలగిపోదు. ఇక్కడ తండ్రి అన్నీ మర్చిపోమ్మని చెప్తున్నారు. ఖాళీగా భికారులుగా అయిపోండి అని అంటారు. ఈ రోజుల్లో కిలోగ్రాములు, కిలోమీటర్లు మొదలైనవి ఏమేమో వెలువడ్డాయి. సింహాసనంపై ఏ రాజు కూర్చుంటారో వారు ఆ భాషను అమలు చేస్తారు. విదేశీయులను అనుకరిస్తారు. తమ తెలివిని ఉపయోగించరు. తమో ప్రధానంగా ఉన్నారు. అమెరికా మొదలైన దేశాలలో వినాశ సామగ్రి కొరకు ఎంత ధనమును వినియోగిస్తున్నారో చూడండి. విమానాల నుండి బాంబులు మొదలైన వాటిని పడేస్తారు. అగ్ని అంటుకోనున్నది. తండ్రి వినాశనము మరియు స్థాపన చేసేందుకే వచ్చారని పిల్లలకు తెలుసు. మీలో కూడా అర్థం చేయించేవారు నెంబరు వారుగా ఉన్నారు. అందరిలో ఒకేలాగా నిశ్చయ బుద్ధి లేదు. బాబా ఎలా చేశారో అదే విధంగా తండ్రిని అనుసరించాలి. పాత ప్రపంచంలో ఈ పనికిరాని ధనమును ఏం చేస్తారు? ఈ రోజుల్లో కాగితపు నోట్లు వెలువడ్డాయి. అక్కడైతే మొహరీలు ఉంటాయి. బంగారపు మహళ్లే తయారవుతున్నప్పుడు బంగారు నాణేలకు అక్కడేం విలువ ఉంటుంది? సతోప్రధాన భూమి అయిన కారణంగా అన్నీ ఉచితంగా లభిస్తాయి. ఇప్పుడంతా పాతదైపోయింది కదా. అది సతోప్రధాన నూతన ప్రపంచము, పూర్తిగా కొత్త భూమి. మీరు సూక్ష్మవతనములోకి వెళ్ళి శూబీరసము మొదలైనవి తాగుతారు.
కానీ సూక్ష్మవతనంలో వృక్షాలు మొదలైనవేవీ లేవు. మూలవతనంలో కూడా లేవు. మీరు వైకుంఠానికి వెళ్ళినప్పుడు అక్కడ మీకు అన్నీ లభిస్తాయి. బుద్ధిని ఉపయోగించి పని చేయండి. సూక్ష్మవతనములో వృక్షాలు ఉండవు. వృక్షాలు భూమిపై ఉంటాయి, ఆకాశంలో ఉండవు. భలే బ్రహ్మ మహాతత్వమని పేరు ఉంది, కానీ అదంతా శూన్యము. ఎలా ఈ నక్షత్రాలు ఆకాశంలో నిలిచి ఉన్నాయో అలా మీరు చాలా చిన్న చిన్న ఆత్మలు ఎందరో నిలిచి ఉన్నారు. నక్షత్రాలను చూసేందుకు పెద్దవిగా ఉంటాయి. అలాగని బ్రహ్మతత్వములో పెద్ద పెద్ద ఆత్మలుంటాయని కాదు. ఇది బుద్ధితో అర్థం చేసుకోవాలి. విచారసాగర మథనము చేయాలి. కనుక ఆత్మలు కూడా పైన నిలుస్తాయి. సూక్ష్మమైన బిందువులు. ఈ విషయాలన్నీ మీరు ధారణ చేయాలి. అప్పుడే ఇతరులతో ధారణ చేయించగలరు. టీచరుకు స్వయం తెలిసినప్పుడు మాత్రమే ఇతరులను చదివించగలరు. లేకుంటే టీచర్ ఎలా అవుతారు? కానీ ఇక్కడ టీచర్లు కూడా నెంబరు వారుగా ఉన్నారు. పిల్లలైన మీరు వైకుంఠాన్ని కూడా అర్థం చేసుకోగలరు. అలాగని మీరు వైకుంఠాన్ని చూశారని కాదు. అనేక మంది పిల్లలు సాక్షాత్కారము చేసుకున్నారు. అక్కడ స్వయంవరం ఎలా జరుగుతుందో, ఏ భాష ఉంటుందో అంతా చూశారు. చివర్లో కూడా ఎవరు యోగయుక్తులుగా ఉంటారో వారు సాక్షాత్కారంలో చూస్తారు.
మరి ఎవరికైతే తమ బంధుమిత్రులు, ధనము, సంపద గుర్తు వస్తూ ఉంటాయో వారేం చూడగలరు? సత్యసత్యమైన యోగులే చివరి వరకు ఉంటారు. వారిని తండ్రి చూసి సంతోషిస్తారు. పూల ద్వారానే తోట తయారవుతుంది.
చాలామంది 10-15 సంవత్సరాలు జ్ఞానములో ఉండి కూడా వెళ్ళిపోతారు. వారిని జిల్లేడు పూలని అంటారు. చాలా మంచి మంచి పిల్లలు ఎవరైతే మమ్మ బాబాకు కూడా ఆదేశాలను తీసుకొచ్చేవారో, డ్రిల్లు చేయిస్తూ ఉండేవారో అటువంటి వారు ఈరోజు లేనే లేరు.
మాయ చాలా ప్రబలమైనదని పిల్లలకు తెలుసు మరియు బాప్దాదాకు కూడా తెలుసు. ఇది మాయతో గుప్త యుద్ధము, గుప్త తుఫాను. బాబా చెప్తున్నారు, మాయ మిమ్మల్ని చాలా భయపెడుతుంది. ఇది ఓటమి గెలుపుల తయారైన డ్రామా. మీరు ఆయుధాలతో యుద్ధము చేయరు. ఈ భారతదేశపు ప్రాచీన యోగము ప్రసిద్ధమైనది. ఈ యోగ బలము ద్వారా మీరిలా లక్ష్మీనారాయణులుగా అవుతారు. బాహుబలముతో ఎవ్వరూ విశ్వచక్రవర్తులుగా అవ్వలేరు. ఆట చాలా అద్భుతమైనది. రెండు పిల్లులు కొట్లాడుకుంటే వెన్న అని కథ కూడా ఉంది. క్షణంలో విశ్వచక్రవర్తి పదవి అని కూడా చెప్పబడుతుంది. పిల్లలు సాక్షాత్కారము చేసుకుంటారు. కృష్ణుని నోటిలో వెన్న ఉందని చెప్తారు. వాస్తవానికి కృష్ణుని నోటిలో నూతన ప్రపంచమును చూస్తారు. యోగ బలముతో మీరు విశ్వచక్రవర్తిత్వమనే వెన్నను తీసుకుంటారు. రాజ్యము కొరకు ఎన్ని యుద్ధాలు జరుగుతాయి? ఎంతమంది యుద్ధములో సమాప్తమైపోతారు? ఆ పాత ప్రపంచ లెక్కాచారము సమాప్తమవ్వాలి. ఈ ప్రపంచంలోని ఏ వస్తువు మిగలదు. తండ్రి శ్రీమతము, పిల్లలారా చెడు వినకండి, చెడు చూడకండి. వారు కోతుల చిత్రాన్ని తయారు చేశారు. ఈ రోజుల్లో మనుష్యులది కూడా తయారు చేస్తారు. ఇంతకు ముందు చైనా నుండి ఏనుగు దంతముతో చేసిన వస్తువులు వచ్చేవి. గాజులు కూడా గాజువి ధరించేవారు. ఇక్కడ ఆభరణాలు మొదలైనవి అలంకరించుకునేందుకు ముక్కు చెవులకు రంధ్రాలు పెట్టుకుంటారు. కానీ సత్యయుగములో ముక్కు చెవులకు రంధ్రములుంచే అవసరం లేదు, కుట్టించుకోరు. ఇక్కడ మాయ ఎలాంటిదంటే అందరి ముక్కు చెవులను కోసేస్తుంది. పిల్లలైన మీరిప్పుడు స్వచ్ఛంగా అవుతారు. అక్కడ సహజ సౌందర్యం ఉంటుంది. ఏ ఆభరణాన్ని ధరించవలసిన అవసరం ఉండదు. ఇక్కడ శరీరము కూడా తమో ప్రధాన తత్వాలతో తయారవుతూ ఉన్నందున జబ్బులు మొదలైనవి వస్తాయి. అక్కడ ఇలాంటి విషయాలేవి ఉండవు.
ఇప్పుడు అనంతమైన తండ్రి మమ్మల్ని చదివించి నరుని నుండి నారాయణునిగా లేక అమరపురికి అధికారులుగా చేస్తున్నారని మీ ఆత్మకు చాలా సంతోషం ఉంది. అందుకే అతీంద్రియ సుఖము గురించి అడగాలంటే గోపగోపికలను అడగండని గాయనముంది. భక్తులకు ఈ విషయాలు తెలియవు. మీలో కూడా సదా ఖుషీగా ఉండి ఇటువంటి విషయాలను స్మరించే పిల్లలు చాలా కొద్ది మందే ఉన్నారు. అబలలపైన ఎన్నో అత్యాచారాలు జరుగుతాయి. ఏదైతే ద్రౌపదిని గురించిన గాయనముందో అదంతా వాస్తవికంగా నడుస్తోంది. ద్రౌపది ఎందుకు పిలిచిందో మనుషులకు తెలియదు. తండ్రి అర్థం చేయించారు, మీరంతా ద్రౌపదులు. స్త్రీ సదా స్త్రీగానే పుడుతుందని కాదు. రెండుసార్లు స్త్రీగా పుట్టవచ్చు, ఎక్కువసార్లు కాదు. మాతలు దీనంగా పిలుస్తున్నారు, బాబా రక్షించండి, ఈ దుశ్శాసనులు వికారము కొరకు మమ్మల్ని సతాయిస్తున్నారు. దీనిని వేశ్యాలయమని అంటారు. స్వర్గాన్ని శివాలయమని అంటారు. వేశ్యాలయము రావణుని స్థాపన, శివాలయము శివబాబా స్థాపన. మరియు మీకు జ్ఞానమును కూడా ఇస్తారు. తండ్రిని నాలెడ్జ్ఫుల్ అని కూడా అంటారు. అలాగని నాలెడ్జ్ఫుల్ అంటే అందరి హృదయాలలో ఏముందో ఎరిగిన వాడని కాదు. దాని వలన లాభమేమి? ఈ సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానమును నేను తప్ప మరెవ్వరూ ఇవ్వలేరని బాబా చెప్తున్నారు. నేనే కూర్చొని మిమ్మల్ని చదివిస్తాను. జ్ఞానసాగరులు ఒక్క తండ్రి మాత్రమే. అక్కడ భక్తి ప్రాలబ్ధం ఉంటుంది. సత్యత్రేతాయుగాలలో భక్తి ఉండదు. చదువు ద్వారానే రాజధాని స్థాపన అవుతుంది. అధ్యక్షుడు మొదలైన వారి వద్ద ఎంతమంది మంత్రులుంటారో చూడండి. సలహాలనిచ్చేందుకు మంత్రులను నియమించుకుంటారు. సత్యయుగములో మంత్రుల అవసరం ఉండదు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని తెలివైన వారిగా చేస్తున్నారు.
ఈ లక్ష్మీనారాయణులు ఎంత తెలివైన వారో చూడండి. అనంతమైన చక్రవర్తి పదవి తండ్రి నుండి లభిస్తుంది. తండ్రి జన్మదినమును శివజయంతిగా ఆచరిస్తారు. అంటే తప్పకుండా శివబాబా భారతదేశంలోకి వచ్చి విశ్వాధికారులుగా తయారు చేసి వెళ్ళారు. ఇది లక్షల సంవత్సరాల మాట కాదు, నిన్నటి మాటే. మంచిది, ఇంతకంటే ఎక్కువేమి తెలపాలి? బాబా చెప్తున్నారు, మన్మనాభవ. వాస్తవానికి ఇది సైగలతో చదువుకునే చదువు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, తండ్రికి పూర్తి సహయోగులుగా అయ్యేందుకు నేర్పరులుగా తెలివైన వారిగా అవ్వాలి. ఆంతరికములో ఎటువంటి గొడవలు ఉండరాదు. రెండో పాయింట్, స్థాపన మరియు వినాశనముల కర్తవ్యాన్ని చూస్తూ పూర్తి నిశ్చయ బుద్ధి గల వారై తండ్రిని ఫాలో చేయాలి. పాత ప్రపంచములోని ధనము నుండి బుద్ధిని తొలగించి పూర్తి భికారులుగా అవ్వాలి. బంధుమిత్రులు, ధన సంపదలు మొదలైనవన్నీ మర్చిపోవాలి. వరదానము, సంఘటనలో ఉంటూ అందరి స్నేహిగా అవుతూ ఒక్క తండ్రిని మాత్రమే బుద్ధి యొక్క ఆధారంగా చేసుకునే కర్మయోగి భవ. వివరణ, కొంతమంది పిల్లలు సంఘటనలో స్నేహిగా అయ్యేందుకు బదులు దూరంగా అతీతంగా ఉంటారు. ఎక్కడైనా చిక్కుకుంటామేమో అని భయపడతారు. దానికంటే దూరంగా ఉండటం మంచిదని భావిస్తారు. కానీ అలా ఉండరాదు. 21 జన్మలు పరివారంలో ఉండాలి. ఒకవేళ భయపడి దూరంగా ఉంటే ఇది కూడా కర్మ సన్యాసుల సంస్కారం అవుతుంది. మీరు కర్మయోగిగా అవ్వాలి, కర్మ సన్యాసిగా కాదు.
సంఘటనలో ఉండండి, అందరికీ స్నేహితులుగా అవ్వండి. కానీ బుద్ధికి ఆధారంగా ఒక్క తండ్రి మాత్రమే ఉండాలి, ఇతరులెవ్వరూ ఉండరాదు. బుద్ధిని ఏ ఆత్మ యొక్క తోడు, గుణము లేక ఏదైనా విశేషత ఆకర్షించరాదు. అప్పుడు కర్మయోగి పవిత్ర ఆత్మ అని అంటారు. స్లోగన్: బాప్దాదాకు కుడి భుజంగా అవ్వండి, ఎడమ భుజంగా కాదు. ఓం శాంతి.